అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృషభ రాశి వారికి 14 ఏళ్ల శనిపోయి రాజయోగం కలగబోతుంది. మరి వీరి కష్టాలు పోతాయా చూద్దాం ఈ వీడియోలో. వీరు గత కొంతకాలంగా చాలా ఇబ్బందులు పడుతూ మానసికంగా ఎన్నో ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అనుభవిస్తూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరికి శుభవార్తని చెప్పుకోవచ్చు. వీళ్ళకి పట్టిన 14 ఏళ్ళ శని పోయి వీళ్ళకి రాజయోగం కలగబోతుంది. కాబట్టి వీరి కష్టాలన్నీ తీరిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారం చేసేటువంటి వారికి వ్యాపారాల్లో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే విదేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు, ఇతర దేశాల్లో ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు కూడా గట్టిగా ప్రయత్నించండి, అనుకూలంగా మీకు ఉంటుంది. కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు వ్యాపార రంగంలో ముందుకొస్తారు. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారు అప్పులు తీర్చుకుంటారు. కొత్తగా స్థలాలు, పొలాలు కొంటారు. నూతన వాహనాలు కొనేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరు గతంలో చేసిన అప్పులన్నీ తీరుతాయి. బ్యాంకులో పెట్టిన బంగారం విడిపించుకుంటారు. అలాగే రుణ విముక్తులయ్యి చాలా సంతోషంగా ఉంటారు. వీరు ఏ వృత్తి పెట్టినా కూడా ఆ వృత్తిలో ఆర్థిక లాభాన్ని చూస్తారు. ఆరోగ్యపరంగా కూడా చాలా మనశ్శాంతిగా ఉంటారు. మిమ్మల్ని అవమానించిన వాళ్ళు కూడా మిమ్మల్ని గౌరవించడం మొదలు పెడతారు. రాజయోగం అనేది వీళ్ళకి 14 ఏళ్ల తర్వాత కలగబోతుంది. కాబట్టి వీరు ఏది పట్టుకున్నా బంగారం అయ్యేటువంటి అవకాశం ఉంది. వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా ఈ రాశి వారికి ఉండడం వల్ల వీరికి చాలా అదృష్టం కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇన్నాళ్ళు కష్టాలు బాధలతో ఉన్నారు. ఇక మీరు భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఇక్కడున్న గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయిన ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, గుప్తనిధి సమస్యలు, ఎటువంటి సమస్యలైనా ఈ గురువుగారిని ఒకసారి సంప్రదించండి. 100% పరిష్కారం చూపబడుతుంది.